మేనిఫెస్టో హామీల అమలుపై జర్నలిస్టుల సమక్షంలో చర్చకు సిద్ధమని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు వైసీపీకి సవాల్ విసిరారు. ఎంవీపీ కాలనీలో నివాసంలో గంటా media తో మాట్లాడుతూ ఎన్నికల హామీలను అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని హామీలను అమలు చేయకుండా ప్రజలను వంచిన జగన్మోహన్ రెడ్డి తప్పు పట్టడం విడ్డూరంగా ఉందన్నారు. 2019 మేనిఫెస్టోలో చెప్పిన మద్యపాన నిషేధం, ప్రతి ఏటా డిఎస్సి, జాబ్ క్యాలెండర్ వంటి అనేక హామీలు అమలు చేయకుండా 5 ఏళ్లు గడిపేశారని, 2024లో 11 సీట్లకు పరిమితం చేస్తూ ఇచ్చిన ఫలితంతో జగన్ మైండ్ బ్లాక్ అయి ప్రజల తీర్పును సైతం అపహాస్యం చేసేలా దిగజారి మాట్లాడుతున్నారన్నారు. బ్లాంక్ అయిన మైండ్ను సెట్ చేసుకుని జనం మధ్యలోకి వచ్చేలా చేయాలని దేవుణ్ణి కోరుకుంటున్నానని తెలిపారు. బాధ్యత గల రాజకీయ పార్టీగా ప్రజా తీర్పును విశ్లేషించుకుని పొరపాట్లు సరిదిద్దుకోవాలని సలహా ఇచ్చారు. తల్లి చెల్లి పట్ల వ్యవహరిస్తున్న తీరుతోనే జగన్ జపించే నైతిక విలువల విలువెంతో ప్రజలకు తెలిసిందన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి ఊపందుకుందని తెలిపారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా ఏదైతే ఎన్నికలు జరిగి 5 ఏళ్ల అరాచక పాలనకి చరమగీతం పాడి AndhraPradesh చరిత్రలో కనీ విని రీతిలో ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ అందించి నేటికి సంవత్సరం అయింది. ఆ జరిగిన ఎన్నికల్లో ఒక్కసారి చూస్తే మొత్తం రాష్ట్రంలో పోలైన టోటల్ ఓట్లు 3,38,38,349 ఓట్లు మొత్తం AndhraPradesh రాష్ట్రంలో పోలయ్యాయి. అంటే 81.86% మొన్న 2024 జరిగిన ఎన్నికల్లో మొత్తం పోలైన ఓట్ల శాతం. సరే, పార్టీల పరంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిపి ఒక ఉమ్మడి కూటమిగా, అలాగే వైఎస్ఆర్ పార్టీ వేరే దీనిగా పోటీ చేస్తే ఈ పార్టీల పరంగా వచ్చిన ఓటింగ్ శాతం కూడా టీడీపీకి 45.6% ఓట్లు, టీడీపీ అలోన్ కూటమిలో టీడీపీ ఒక్క పార్టీకి వచ్చిన ఓట్లు, జనసేనకి 6.87%, బీజేపీకి 2.83%, మొత్తం కలిపి 55.30% తోటి కూటమి ఒక కనీ వినిరుగుని రీతిలో ఘన విజయం సాధించింది. అలాగే వైసీపీకి వస్తే 39.3%, కేవలం అంటే 40% కూడా తక్కువ. అదేవిధంగా అది ఓట్ల శాతం. సీట్లు శాతం కూడా చూస్తే మొత్తం 94% స్ట్రైక్ రేటు కూటమికి. జనసేన అయితే 100% స్ట్రైక్ రేటు, కూటమి మొత్తానికి బీజేపీ టీడీపీ కూడా కలిపి తీసుకుంటే 94% స్ట్రైక్ రేటు, 100కి 94 మంది విజయం సాధించారు.
దీంట్లో మొత్తం సీట్ల శాతం తీసుకుంటే టీడీపీకి 77.14% సీట్లు టీడీపీ గెలుచుకుంది మొత్తం 175 సీట్లలో. అలాగే జనసేన 12% సీట్లు గెలుచుకుంది. బీజేపీ 4.57% సీట్లు గెలుచుకుంది. మొత్తం 94% సీట్లు ఇది గెలుచుకుంటే వైసీపీకి ఓట్ల పరంగా 39% వచ్చినా కూడా గెలిచిన సీట్లు అయితే కేవలం 6.26, అంటే 6% ఓట్లు సీట్లు గెలుచుకున్న పార్టీ. బహుశా నాకు తెలిసి వాళ్ళు ఏ నైతికతోటి ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ నాకు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వట్లేదు, నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వట్లేదు, అందుకే నేను అసెంబ్లీకి రావట్లేదని చెప్పి అన్నీ పిల్లి మూకలేస్తా ఉన్నాడు. ప్రతిపక్షం అనేది మనం అడిగి తీసుకునేది కాదు. ప్రజలు నీకున్న పేరు బట్టి, ప్రఖ్యాతలు బట్టి, నీకు వచ్చే సీట్లు బట్టి, వాటిని బట్టి ఆటోమేటిక్గా రాజ్యాంగం ప్రకారం అటువంటి ప్రతిపక్షం అనేది హోదా కల్పిస్తారు. అంతే తప్ప నాకు ఏదో చిన్నపిల్లడు కానీ మారం చేసినట్టుగా నాకు సీట్లు రాకపోయినా సరే నాకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా ఇస్తాను అసెంబ్లీకి వస్తానని చెప్పి మొత్తం ఈ 1 ఇయర్ పాటు అసెంబ్లీ కూడా రాకుండా అసెంబ్లీ ఎగ్గొట్టి తిరుగుతున్న వ్యక్తి. సరే, ఇది ఆ రోజు జరిగిన విజయాలు వాటికి సంబంధించి. మొత్తం ఇక మెజార్టీలు ఇవన్నీ కూడా మీకు తెలుసు. మొత్తం రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజార్టీస్ మన జిల్లాలో 2 రావటం, అందులో మన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు గాజువాక నుంచి అతనికి 95,000 పైన ఓట్లు మెజార్టీ అతను రావటం, 93,000 ఓట్ల మెజార్టీ మనకి భీమిలిలో రావటం, మూడోది 92,000 అక్కడ మంగళగిరిలో లోకేష్ బాబు గారు రావటం, ఇట్లాగా టాప్ 90 మెజార్టీలు 3 కూడా 2 ఉత్తరాంధ్రలో విశాఖపట్నం నుంచి, ఒకటి అక్కడ ఉన్నాయి. అయితే ఇది ఎందుకు ఇవన్నీ కూడా ఉపోద్ఘాతం చెప్తా ఉన్నానంటే, ప్రజలు ఎంత మొహం మత్తారంటే అసలు వైఎస్ఆర్ పార్టీని భూస్థాపితం చేయాలి అనే ఒక కృత నిశ్చయంతో ఆ రోజు మొన్న ప్రజలు అవతల పార్టీ క్యాండిడేటు లేకపోతే ఇంకొకట ఇంకొకట ఏవి కూడా చూడకుండా ఎట్టి పరిస్థితుల్లో జగన్ అనే వ్యక్తి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉంటే ఈ రాష్ట్రానికి ప్రమాదం ఉంది, మన జీవితాలకి ఇబ్బంది ఉంది, అటువంటి జగన్ని భూస్థాపితం చేయాలి, ఆ పార్టీని భూస్థాపితం చేయాలి అనే ఒక దృఢ నిశ్చయంతో, అంత కసితోటి, భయంతో, ఒక కోపంతో అన్నీ కలిపి వచ్చిన ఫలితమే మన అటువంటి మెజార్టీలు కానీ ఆ సీట్లు కానీ వచ్చినాయని చెప్పడానికి ఏమాత్రం కూడా ఇది లేదు. అయితే ఆశ్చర్యం ఏంటంటే, ఎవరైనా ప్రజల తీర్పుని రాజకీయ పార్టీలు అంటే దాన్ని ఒక దీనికని తీసుకొని ఏంటి, ఎందుకు ఇటువంటి రిజల్ట్ వచ్చింది, ఎక్కడ మిస్టేక్ జరిగింది, మనం మేనిఫెస్టోలో ఏం చెప్పాము, ప్రజలకు ఏం చేశాము, మనం ఎందుకు ప్రజలు ఇటువంటి తీర్పు ఇచ్చారని దాన్ని సమీక్ష చేసుకుంటారు.
సమీక్ష చేసుకొని ఆ తప్పులు ఏమైనా ఉంటే ఆ తప్పులు రెక్టిఫై చేసుకొని మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో పాటు కలిసి పనిచేసి వాళ్ళ యొక్క దీన్ని పొందాలని ఎవరైనా ట్రై చేస్తారు. కానీ మనకు తెలుసు, ఊరందరిది ఒక దారి అయితే ఉలుపు గట్టిది ఒక దారి అంటారు. అట్లాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన తప్పుని ఆయన తెలుసుకోవట్లా. ఆయన చేసిన తప్పుని తెలుసుకోకుండా ఆయన ప్రజలది తప్పు లేకపోతే ఓట్లేసిన ఏళ్ళ తప్పు అంటున్నారు తప్ప ఆయన తప్పు అని ఆయన అనుకోవట్లా. అంటే ఒక ప్రజల తీర్పును కూడా అపహాస్యం చేసే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. సరే, 1 year అయింది. మేము యాక్చువల్గా ఈరోజు ఇప్పుడే మీరే చెప్తా ఉన్నారు, అన్ని కార్యాలయాల్లో కేక్ కటింగ్లు మా వాళ్ళు కూడా బొక్కలు తీసుకుని వచ్చారు. 1 year అయింది బొక్కలు ఇవ్వాలని సెలబ్రేషన్ చేసుకొని ప్రజలు కూడా ఒక రకమైన దీంట్లో ఉంటే, మరి విడ్డూరంగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఒక వారం రోజుల నుంచి హడావుడి చేస్తూ ఉన్నారు. ఏదైతే ఈ రోజుని ఒక వెన్నుపోటు దినోత్సవంగా చేయాలి, విద్రోహ దినంగా చేయాలి, లేకపోతే ప్రజల్లో ఇవన్నీ కూడా చేయాలని ఒక వాళ్ళు నాయకులు కానీ లేకపోతే వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ హడావుడి చేస్తూ నిన్న మొన్న మన నాయకులు పోస్టర్లు రిలీజ్ చేశారు. ఇవాళ ఇప్పుడే పొద్దునుంచి చెప్తా ఉన్నారు మన వాళ్ళు అడిగితే అక్కడక్కడ రోడ్ల మీద ఈ పెట్టుకొని తిరుగుతూ లేకపోతే వాళ్ళు పత్రికా సమావేశాలు పెట్టి వాళ్ళు కూడా హడావుడి చేస్తున్నారు. నేను మీ ద్వారా వాళ్ళని ఒకటే అడుగుతున్నాను, అసలు అతనికి మైండ్ బహుశా నాకు తెలిసి మొన్న వచ్చిన రిజల్ట్కి, ప్రజలు చూపిస్తున్న ఆదరణకి, దీనికి చూసి జగన్మోహన్ రెడ్డి బహుశా మైండ్ బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఆయనకి ఏమాత్రం దిమాకా బాగుంటే ఇటువంటి తీర్పుని ఎందుకు ఇచ్చారు అనేది సమీక్ష చేసుకోకుండా ఇంకా ప్రజలను అపహాస్యం చేసే విధంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తే, నేను గతంలో చెప్పినట్టుగా అది మునుగుతున్న పడవ అని చెప్పింది కాదు, ఇక అది పడవ మునిగిపోయింది ఆల్రెడీ, అది ఇక పూర్తిగా మునిగిపోయినట్టే. చరిత్రలో మళ్ళీ చదువుకునే విధంగా అలాంటి పరిస్థితి వస్తుంది. అందుకే ఆయన ఒకటి అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఈరోజు ఎందుకు ఈ కుర్చీ ఎందుకు ఈ విద్రోహ దినము లేకపోతే వెన్నుపోటు దినము ఇవన్నీ కూడా నువ్వు చేస్తున్నావు అనేది ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అసలు అటువంటి ఏదన్నా బాబాయ్ హత్య విషయంలో కానీ లేకపోతే ప్రజలకు ఇచ్చిన హామీలు వెన్నుపోటు పడటంలో కానీ దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక శ్మశానంలాగా తయారు చేసిన అమరావతిని తిరిగి పునర్నిర్మాణం చేస్తూ దాన్ని గాడిలో పెడుతున్నందుకు విద్రోహ దినం చేస్తున్నావా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నాను. లేదు, ఉత్తరాంధ్ర కాదు, ఈ రాష్ట్రానికి ఒక జీవనాడిగా ఉన్న పోలవరాన్ని మళ్ళీ కేంద్రంతో మాట్లాడి దాన్ని మళ్ళీ గాడిలో పెట్టి దాన్ని కంప్లీట్ చేస్తున్నా, అందుకోసం నువ్వు ఈ వెన్నుపోటు దినంగా చేస్తున్నావా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు తీసుకొచ్చి ఇక్కడ ఎన్నో పరిశ్రమలు ఉత్తరాంధ్రకి యువతకి ఉపాధి కలిగే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నందుకు నువ్వు వెన్నుపోటు దినంగా చేస్తున్నావా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే 5 ఏళ్లు నువ్వు అధికారంలో ఉండి కనీసం రైల్వే జోను ఊసెత్తకపోతే మళ్ళీ ఆ రైల్వే జోను సాధించుకొని ఈరోజు దానికి పనులు చేపడుతున్నందుకు ఈ విద్రోహ దినం చేస్తున్నావు అని చెప్పి కూడా నిన్ను అడుగుతా ఉన్నాం. మరి ఏదైతే మెట్రో గత 5 ఏళ్లలో కనీసం దాన్ని ఊసలేదు. మరి ఈరోజు 17,232 కోట్ల రూపాయలతోటి దానికి డిపిఆర్ కూడా రెడీ చేసి ఇప్పుడు మొత్తం దానికి ఆ కన్సల్టెంట్ టెండర్లు కూడా పిలిచి మరి ముందుకెళ్తున్న తరుణంలో దానికి విరుద్ధంగా ఈరోజు నువ్వు ఈ వెన్నుపోటుతనం చేస్తున్నావు అని చెప్పి నిన్ను అడుగుతా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎన్ని పిల్లి మొగ్గలు వేసావో అందరూ చూసాం. అటువంటి స్టీల్ ప్లాంటు 5 ఏళ్ళు కనీసం ప్రధానమంత్రికి తీసుకెళ్ళి ఒక్కసారి ఆ అంశం కూడా మాట్లాడకుండా దాన్ని ఒక రకంగా ప్రైవేటైజేషన్ కావడానికి ప్రోత్సహించిన వ్యక్తిగా చరిత్రకెక్కిన నువ్వు ఈరోజు కేంద్రంతో 12,000 కోట్ల సాయం తీసుకొచ్చి మళ్ళీ దాన్ని ఘాట్లో పెడుతున్నందుకు వెన్నుపోటుతనం చేస్తున్నావు అని చెప్పని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, కడపలో ఏదైతే నువ్వు 5 ఏళ్ళు అలా అదిగో ఇదిగో అని ఊరించి చివరికి ఏమీ లేకుండా చేసిన జిందాల్ ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో ఈ నెలలో దానికి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి దాని వర్క్లు కూడా మొదలవుతున్నందుకు ఈ వెన్నుపోటు దినోత్సవం చేస్తున్నాం అని చెప్పని ప్రశ్నిస్తూ ఉన్నాం. మొత్తం రాష్ట్రం మొత్తం మీద 50,000 గుంతలు గతంలో ఎక్కడ చూసినా కూడా అన్ని గుంతలకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ AndhraPradesh. ఆర్ఎండ్బిలో ఒక 25,000, అలాగే మన ఎంఏయుడి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ఒక 25,000, దాదాపు 50,000 గుంతలు ఆన్ రికార్డ్ ఈ 1 ఇయర్ లోపే మొత్తం ఆ రాష్ట్రంలో పూడ్చి దాన్ని మొత్తం చేసినందుకు వెన్నుపోటుతనం చేస్తున్నామని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, 12,000 కిలోమీటర్లు దీనికి సంబంధించిన పిఆర్ రోడ్స్ మొత్తం ఈ రాష్ట్రంలో 1 ఇయర్ లోపే ఒక గిన్నిస్ రికార్డ్ అది. మొత్తం ఒకే రోజు అన్ని గ్రామ పంచాయతీల్లో 12,000 పైగా గ్రామ పంచాయతీల్లో ఒకేసారి ఇన్ని వర్కులు స్టార్ట్ చేసి ఒక చరిత్ర సృష్టించినందుకు ఈరోజు వెన్నుపోటు దినోత్సవం చేస్తున్నామని చెప్పని కూడా మిమ్మల్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒకటే, ఈరోజు ఆయన అంటా ఉన్నారు, మేనిఫెస్టో గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది వైఎస్ఆర్ పార్టీ మేనిఫెస్టో 2019. ఆ మేనిఫెస్టో చూసి ప్రజలు ఆయన కూడా ఒకసారి నమ్మారు. ఒక్క ఛాన్స్ అన్నాడు. ఒక్క ఛాన్స్ అని 151 సీట్లు ఇచ్చారు. 151 సీట్లు ఇచ్చిన తర్వాత ఆయన ఆ మేనిఫెస్టోలో ఏ అంశాలు అమలు చేశాడు, ఇవన్నీ ఒకసారి మాట్లాడుకుందాం. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా మేనిఫెస్టో మేము కూడా పెట్టాం. తెలుగుదేశం మేనిఫెస్టోలో కూడా స్పష్టంగా అన్నీ ఉన్నాయి. దాంట్లో కూడా మేము సూపర్ 6 అని ప్రధానంగా కొన్ని అంశాలని హైలైట్ చేసాం. ఆ సూపర్ 6 అంశాలు ఇవి మీ అందరూ కూడా తెలుసు. దాంట్లో అన్ని 6 అంశాల్లో కూడా మీకు నేను డీటెయిల్డ్గా ఏ అంశం చెప్పాం, ఏది అమలు చేసాం ఇవన్నీ కూడా మళ్ళీ మీతో నేను మాట్లాడతాను. అలాగే మా ఓవరాల్ మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో మీ అందరూ కూడా అప్పుడు ఇచ్చాం. ఇది ప్రజాగళం పేరుతోటి ఉమ్మడి మేనిఫెస్టో మొత్తం ఏదైతే కలిసి పార్టీ అన్ని పోటీ చేసి అందరం కలిపి ఒక ఉమ్మడి మేనిఫెస్టో ఇచ్చాం, సూపర్ 6 ఇచ్చాం. అలాగే వాటితో పాటు వైఎస్ఆర్ మేనిఫెస్టో ఉంది. ఇక్కడ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా అప్పుడు కానీ ఒక ప్రామిస్ చేసిన అంశాన్ని అడిగితే ఏంటో ఎందుకు నువ్వు చేయమంటే ఆయన చెప్పేవాడు, ఏదైనా ఒక అంశం చెప్పామంటే అది వెంటనే చేయాలని కాదు, మాకు 5 ఏళ్ళు మ్యాండేట్ ఉంది, ఈ 5 ఏళ్ళలో ఎప్పుడైనా మేము దాన్ని అమలు చేయొచ్చు అని చెప్పి ఆ రోజు ఒక్క 1000 రూపాయల పెన్షన్ కరెక్ట్గా 250 ప్రతి సంవత్సరం, ఆ నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ 250 రూపాయలు, ఇట్లాగా 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది ఆయనకి. అది ఒక్కటి చాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది, ఆయన మేనిఫెస్టో ఏ విధంగా అమలు చేశాడో చెప్పడానికి. అటువంటిది మేము ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు పెన్షన్ పెంచడమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు బాకీ పెట్టిన 3 నెలలకు సంబంధించి 3000 రూపాయలు కలిపి 7000 రూపాయల పెన్షన్ మొట్టమొదటి నెలలోనే ఈ రాష్ట్రంలో పంపిణీ చేసి, అది కూడా వాలంటీర్స్ లేకుండా ఉదయం మొదలుపెట్టి సాయంత్రం కల్లా పంపిణీ చేసి ఒక రికార్డు సృష్టించిన విషయం కూడా మీకు గుర్తుంది. మరి అటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిదైతే ఇలా చెప్పిన మాటని తూచా తప్పకుండా మొదటి నెలలోనే అమలు చేసిన ప్రభుత్వం మంది. మరి దీనికి అందుకే నేను మీకు అడుగుతా ఉన్నాను, media మిత్రులనే దీన్ని కోఆర్డినేట్ చేయమంటున్నాను. మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీ నాయకులు ఎవరైతే ఈ మధ్య కొంచెం ఎక్కువ ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ ఏం చేసిందో గొప్పలు చెప్పుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఫెయిల్ అయిందో ఆ నాయకులు కూడా నేను బహిరంగంగా సవాలు విసురుతా ఉన్నాం. మా మేనిఫెస్టోతో నేను వస్తాను, లేకపోతే మా నాయకులు వస్తాం. మీ మేనిఫెస్టో ఏదైతే 2019 మేనిఫెస్టోలో మీరు చెప్పారో అందులో మీరు అమలు చేశారో మేము అమలు చేశాము. జర్నలిస్ట్ ఫోరం ద్వారా ఒక బహిరంగ చర్చకి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇటువంటి వెన్నుపోటు దినాలు లాంటి చెత్త చెదారం కార్యక్రమాలు కాకుండా ఒక కన్స్ట్రక్టివ్ డిస్కషన్కి రండి. మీరు కానీ జర్నలిస్టుల ముందు ఇదిగో మేము చెప్పిన ఈ 10 హామీలు, ఈ 10 హామీల్లో మేము 5 హామీలు అమలు చేశామని మీరు చెప్పినా కూడా రాజకీయాల నుంచి మేము శాశ్వతంగా మానేస్తాం. అదే మేము చెప్పిన హామీలు ఎన్ని అమలు చేస్తాం ఈ 1 ఇయర్లో మేము చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒక్కసారి మీరు ఇవి కూడా ఆలోచించండి. ఏదైతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 16,347 పోస్టులతోటి డిఎస్సి ఇవన్నీ కూడా 1 ఇయర్లోపు సాధించిన విజయాలే. 3000 పెన్షన్ 4000కి, అది 3000 అరియర్స్తో కలిపి, పేదవాడికి అన్నం పెట్టే అన్న క్యాంటీన్, అలాగే ఏదైతే ఆ రోజు ఎలక్షన్ల ముందు రాష్ట్రం మొత్తం ప్రజల్ని భయభ్రాంతులు చేసిందో ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని రద్దు చేశాం. అలాగే మహిళలకు ఏదైతే గ్యాస్ సిలిండర్ అని చెప్పామో దాన్ని ఇవ్వటం మొదలుపెట్టాం. అలాగే ఇక ప్రధానమైన తల్లికి వందనం కానీ, అలాగే పిల్లలు ఎంతమందికి అంతమందికి ఇస్తామని చెప్పింది రేపు 12వ తారీఖున దాన్ని మనం స్టార్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే రైతులకు సంబంధించింది అది కూడా దాన్ని ఈ 12 నుంచే స్టార్ట్ చేస్తూ ఉన్నాం. రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకు ఏదైతే ఉచిత బస్సు ఉందో దాన్ని కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. అంటే దాదాపు చెప్పిన హామీల్లో 80% పైగా హామీలు అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ఉంటే, కనీసం చెప్పిన సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నావు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్లు అన్నావు, ప్రతి సంవత్సరం డిఎస్సి అన్నావు, ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయకుండా నువ్వు చేసిన ఆ పెన్షన్లు ఏదైతే ఉందో 5 ఏళ్ల పాటు పెంచుకుంటూ పోయి నేను పెన్షన్లు ఇచ్చానని చెప్పి చెప్పుకుంటున్నావు. ఇట్లాగా ఈ కలబొల్లి కబుర్లు ప్రజలు నమ్మే స్థితిలో లేరు. అందుకే నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు మీ పార్టీ నాయకులు లేకపోతే ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి మీరు రండి, అలాగే మా పార్టీ నుంచి మేము కూడా వస్తాం నాయకులు.
ఏ పార్టీ ప్రజల పట్ల ఉంది, ఏ పార్టీ ఏ ప్రభుత్వం కరెక్ట్గా హామీలు అమలు చేసిందో మొత్తం చర్చ చేసుకుందామని చెప్పిన కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ మొన్న ఇచ్చిన తీర్పుతోటి ఆయనకి మైండ్ బ్లాక్ కావడం సహజం. ఎందుకంటే ఆయన why not 175 అంటూ చాలా బేరాలు పలికాడు. Why not 175 అంటే చివరికి ఆయన్ని 11 సీట్లకు పరిమితం చేశారు. ఆయనకి పులివెందుల్లో కూడా 60,000 మెజార్టీ తగ్గింది. అంటే అటువంటి దీంట్లో నుంచి ఆయన కోలుకోవడానికి ఇంకా టైం పట్టుద్ది. త్వరలోనే భగవంతుడానికి అన్ని మైండ్ గిండ్ అంతా కరెక్ట్గా సెట్ అయ్యి ప్రజా జీవితంలో మామూలుగా ఉండే విధంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అటువంటి బుద్ధి వచ్చే విధంగా దేవుణ్ణి ఒక మంచి ఇది ప్రసాదించమని కోరుకుంటా ఉన్నాను. ఒకసారి ఆయన యాటిట్యూడ్ చూస్తే మొత్తం ఎలాంటిది అనేది మనందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళే ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని తట్టుకోలేక ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఇక్కడొద్దు బెంగళూరు వెళ్ళిపోమని చెప్పి పంపించిన ఆయన. చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఏజీ, ఆయన అనుభవం, ఆయన ఇమేజీ ఇవి కూడా గుర్తుపెట్టుకోకుండా కనీసం వాళ్ళ నాన్నతో సమకాలికుడు అనే విషయాన్ని కూడా మర్చిపోయి అసెంబ్లీలో ఆయన ఏ విధంగా బిహేవ్ చేశాడు, ఆయన యాటిట్యూడ్ ఎలాగ ఉందని ప్రజలు చూశారు. అటువంటి వ్యక్తుల్లో మార్పు రావాలంటే మామూలు విషయం కాదు, నిజంగా చాలా కష్టమైన విషయం. కానీ కనీసం ప్రజల కోసం అటువంటిది ఏదైనా మారితే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇమేజీ, జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ ఏంటనేది నేను గతంలో కూడా చెప్పా ఒకసారి. నేను ఢిల్లీలో ఎంపీగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఆయన ఇంకా ముఖ్యమంత్రి కాలేదు. అప్పటికి ఆయన 2004లో ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ ముఖ్యమంత్రి అయ్యే ముందు రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు ఢిల్లీ వచ్చినా కూడా ఆయన డ్రెస్సు గెటప్ అది మారిపోయేది, మీ అందరూ కూడా తెలుసు. టక్ చేసుకుంటాడు, చెక్ షర్ట్ వేసుకునేవాడు, డిఫరెంట్గా ఉండేవాడు. ఢిల్లీలో కర్ణాటక ప్లేస్లో ఒక షాపింగ్కి వెళ్ళాడంట ఆయన. షాపింగ్కి వెళ్ళి మామూలుగా ఏదో షర్ట్లు, బెల్ట్లు, టీ షర్ట్లు అవి చూస్తూ మాట్లాడుకున్నారు ఆయన, ఎవరు ఆయనతో పాటు కొంతమంది ఫ్రెండ్స్ మాట్లాడుకుంటా ఉంటే ఆ షాప్లో ఉండే ఆ సేల్స్ మేనేజర్ వాళ్ళు వీళ్ళు ఈ మాట్లాడేది చూసి, ఏంటి మీరు తెలుగు వాళ్ళ అని చెప్పి అడిగితే, అవును మేము తెలుగు వాళ్ళు అంటే వాళ్ళు వెంటనే ఓ you are so lucky, మీకు చంద్రబాబు నాయుడు గారు లాంటి గ్రేట్ చీఫ్ మినిస్టర్ అక్కడ ఉన్నాడు అని చెప్పని బాబా ఆయనకి రాజశేఖర రెడ్డి తెలియదు వాళ్ళకి. వాళ్ళు క్యాజువల్గా మీరు AndhraPradesh లో మీకు సో లక్కీ, మీరు చంద్రబాబు గారు లాంటి గ్రేట్ లీడర్ మీకు ఉన్నారు అని చెప్పి వాళ్ళు క్యాజువల్గా అన్నారంట. వెంటనే రాజశేఖర రెడ్డి గారికి కోపం వచ్చి, ఈడు చూడు యూజ్లెస్ ఫెలో, ఈడు ఢిల్లీలో బెల్ట్లు అమ్ముకునేవాడు, వీడికి ఏం తెలుసు, ఇక్కడ మనం కొనకూడదని చెప్పి బయటకు వచ్చాడంట. అంటే ఒక నాయకుడి ఇమేజ్ ఏంటి, ప్రొఫైల్ ఏంటి అనేది ఎక్కడో ఢిల్లీలో కర్ణాటక ప్లేస్లో ఒక షోరూంలో పనిచేసేవాడు కూడా మాట్లాడుతున్న ఆ చంద్రబాబు నాయుడు గారు ఏంటి, ఈరోజు రాజకీయాల్లో విలువల్ని పాతాళానికి తొక్కి ఈరోజు ఆయన వాల్యూస్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమైంది అమ్మగారు, ఏమయ్యారు, ఎక్కడున్నారు విజయమ్మ గారు, ఎక్కడుంది షర్మిల గారు, ఎక్కడున్నారు బాబాయ్ గారు, ఏమైంది? ఇటువంటి ఉన్న వ్యక్తి ఈరోజు ఆయన విలువలు లేకపోతే ఇంకో రోజు మాట్లాడుతూ ఆయన ఏం మాట్లాడుతూ ఉంటే ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు. ఏదో దెయ్యాలు వేదాలు వచ్చినట్టుంది. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే కనీసం మారాలని కోరుకుంటా ఉన్నారు.